కృష్ణా జిల్లా కూచిపూడి అనగానే తెలుగువారికి ప్రత్యేకమైన నృత్యం గుర్తుకు వస్తుంది. ఆ కూచిపూడి సమీపంలో మువ్వ పేరు వినగానే వేణుగోపాలుడు మదిలో నిలుస్తాడు. మువ్వలో ఉన్న వేణుగోపాలుని ఆలయం ఈనాటిది కాదు.
ఆ స్వామి మహత్యం సామాన్యమైనది కాదు. శ్రీకృష్ణుని కాలిమువ్వ జారిపడిన క్షేత్రం అది. ఒకప్పుడు మౌద్గల్యుడు అనే గొప్ప ఋషి ఉండేవాడు. ఆయన మువ్వకు సమీపంలో ఉన్న కృష్ణానదీ తీరంలో ఘోర తపస్సు చేయసాగాడు. ఒకరోజు ఆ మహర్షికి నదీ తీరంలో వేణుగోపాలస్వామి విగ్రహం దొరికింది. ఆ విగ్రహాన్ని స్వామివారి అనుగ్రహంగా భావించాడు. దానిని స్వామి ప్రతిరూపంగా తలచి నిత్యం పూజించేవారు. క్రమేపీ మౌద్గల మహర్షి కొలిచిన ఆ విగ్రహం చుట్టూ ఒక ఆలయం రూపొందింది.
వేణుగోపాలస్వామి విగ్రహం చాలా ప్రత్యేకమైందని చెప్తారు. స్వామి వెనుక ఉన్న మరక తోరణంపై దశావతారాలు ఉన్నాయి. స్వామి పక్కన రుక్మిణి సత్యభామలు కూడా దర్శనమిస్తారు. చేతిలో వేణువు, గాలి ఊదే రంధ్రాలు కూడా స్పష్టంగా కనబడతాయి. ఈ విగ్రహం ఇసుక నుంచి ఉద్భవించింది కావడంతో కాలక్రమంలో కొంచెం దెబ్బతిన్నది. ఆ కారణంగా 2000వ సంవత్సరంలో స్వామివారి విగ్రహంను పోలిన మరో విగ్రహాన్ని రూపొందించి ప్రతిష్ఠించారు. అయినా ఇప్పటికీ పాత విగ్రహాన్ని మనం ఆలయం వెనుక ఉన్న గదిలో చూడవచ్చు. ఆలయ ప్రాంగణంలో ఆంజనేయ స్వామివారి ఉపాలయం కూడా ఉంది. స్వామివారి కుడి చేతిలో ఖడ్గం, ఎడమ చేతిలో సంజీవని ఉంటాయి. ఒక పక్క కోరుకున్న వరాలను అందిస్తూనే మరొక పక్క దుష్టులను శిక్షిస్తాడనేందుకు సూచనగా స్వామివారి చేతిలో ఖడ్గము, సంజీవని రెండూ కనిపిస్తాయి. మువ్వ పేరు వినగానే వేణుగోపాల స్వామి ఆలయమే కాదు, ఆ స్వామి మహత్తుతో అద్భుత పదాలు రాసిన క్షేత్రయ్య కూడా గుర్తుకు వస్తాడు. క్షేత్రయ్య పండితుడేమీ కాదు. ఆ మాటకొస్తే అతనికి అక్షరాలు కూడా రాని ఒక గోవుల కాపరి. కానీ నిత్యం మువ్వ గోపాలుని సేవించుకునేవాడు. వరదయ్య భక్తికి మెచ్చిన వేణుగోపాలుడు అతని నాలిక మీద బీజాక్షరాలు రాశాడని చెప్తారు. దానితో వరదయ్య స్వామివారి మీద గీతాలు రచించేటంతగా జ్ఞానిగా మారాడు. తనని తాను గోపికగా భావిస్తూ రసభక్తితో పదాలు సృష్టించాడు. ఆ పదాలు పాడుతూ అనేక క్షేత్రాలు తిరిగేవాడు. అలా ఆయనకు క్షేత్రయ్య అనే పేరు స్థిరపడిపోయింది. శ్రీకృష్ణాయ నమః.
Please like, share and subscribe Jay vlogs.